Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఇవాళ అయితే మన ఇంట్లో స్పెషల్ అనమాట. స్పెషల్ అంటే మనం కొత్తిల్లు కడుతున్నాం కదా, సో ఇవాళ అయితే గుమ్మం నిలబెడుతున్నాం. సో వాటికి కావాల్సిందంతా కూడా నేను ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఇంకా అన్న వాళ్ళు వచ్చేస్తే నిలబెట్టేస్తాం అనమాట. సో దానికి ఏమేమి రెడీ చేసుకున్నాం అన్నది అయితే వీడియోలో అయితే చూసేయండి. అండ్ ఏదైనా తప్పులు జరుగుంటే ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలియజేయండి, ఇది మిస్టేక్గా చేశారని. ఖచ్చితంగా అంటే మళ్ళీ నెక్స్ట్ టైం ఏదైనా జరిగేటప్పుడు ఖచ్చితంగా దాన్ని అయితే సరి చేసుకుంటాను అనమాట. అండ్ మీ సైడ్ కూడా ఎలా చేస్తారో షేర్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అవుతుంది. ఫస్ట్ అయితే లైక్ చేసేయండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే వీడియోని చూడండి. ఇదైతే బొరుగులు, తర్వాత బెల్లం, మిక్చర్, ఇదిగో మిక్చర్ కనపడుతుంది కదా, తర్వాత కొబ్బరి అన్నీ మొత్తం వేసి కలిపేసామన్నమాట. ఇది వచ్చేసి ప్రసాదం కింద పెడతారు మా సైడ్. అండ్ ఇక్కడైతే చూసారు కదా, పూజ అయితే చాలా అంటే చాలా నీట్గా చేసేసాను అనమాట. అండ్ మన ఇంట్లో పూజ చేసేసాను. అండ్ ఇంటి ముందు ఉన్న గుళ్ళో కూడా పెద్దమ్మ స్వామికి అయితే కొబ్బరికాయ కొట్టేసుకొని వచ్చామన్నమాట. అదిగోండి కొబ్బరి చిప్ప. మా ఇంట్లో దేవుడి గది చాలా చిన్నగా ఉంటుంది, సో అన్నీ ఇక్కడ చేసుకోవాలన్నమాట. అండ్ ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి కొబ్బరి గిన్నెలు, బెల్లం అనమాట. ఇది వచ్చేసి ఒడిబియ్యం కడతాం కదా గుమ్మానికి, సో వాటి కోసం. అండ్ తమలపాకులు,
బ్లాక్.
కొబ్బరి గిన్నెలు, బెల్లం అనమాట. అండ్ అలాగే తమలపాకులు, అండ్ ఇవి వచ్చేసి నవధాన్యాలు. ఇక్కడ వచ్చేసి ఇది పంచలోహాలు అండ్ నవరత్నాలు అనమాట. ఇవి వక్కలు, పసుపు కొమ్ము, అండ్ 2 కొబ్బరికాయలు, పసుపు కుంకుమ, తెల్లదారం చెండ. అండ్ ఇందులోకి 11 రూపీస్ చేంజ్ కూడా పెట్టాలి. అండ్ ఇది వచ్చేసి మేస్త్రి అన్నకు అనమాట టవలు, 2 జాకెట్ ముక్కలు అండ్ ఒక శారీ. అండ్ ఇది ఇందాకే చెప్పాను కదా ప్రసాదం కింద అనేసి. అండ్ ఆ తర్వాత వచ్చేసి బియ్యం బ్యాళ్ళు అనమాట. అన్నకి, మేస్త్రి అన్నకి ఇవి బియ్యం బ్యాళ్ళు. సో మా దగ్గర అయితే ఇలాగ ఇస్తారనమాట. అండ్ ఇది వచ్చేసి మనది మెయిన్ గుమ్మం అనమాట. సో దానికైతే పసుపు మొత్తం రాసేసి ఇక్కడైతే నేను కంకణం అయితే కడుతున్నాను. అండ్ అంటే నేను కూడా ఫస్ట్ టైం అనమాట. అంటే మేము ఇల్లు కట్టుకోవడం అన్నది నా లైఫ్లో ఒక డ్రీమ్. సో ఆ డ్రీమ్ అన్నది మాకు పెళ్ళైన 10 సంవత్సరాల తర్వాత నెరవేరుతుంది. సో ఎవరికైనా సరే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇల్లు అనేది ఒక కళ అనమాట. అది ఎప్పుడైతే నెరవేరుతుందో వాళ్ళ హ్యాపీనెస్ డబుల్ అవుతుంది. సేమ్ ఫీలింగ్ అనమాట. మా గుమ్మం నిలబెడుతున్నప్పుడు నేనైతే నా లైఫ్లో ఏదో అచీవ్ చేశాను అన్న ఫీలింగ్ వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి మా ఆయన అయితే నాకు హెల్ప్ చేస్తున్నారు ఇక్కడ. అంటే నేను కొంచెం అక్కడక్కడ గ్యాప్లు వదిలేసి ఉంటే పసుపు రాసేటప్పుడు, సో మా ఆయన అయితే నాకు హెల్ప్ చేస్తున్నారు. అండ్ నేనైతే ఇక్కడ తమలపాకు అండ్ అలాగే పసుపు కొమ్ము కలిపి కట్టేశాను.
ఇక్కడైతే గుమ్మానికి అయితే బొట్లు పెట్టేస్తున్నాను అండ్ స్పీడ్గా చేసేస్తున్నాను. ఎందుకంటే మనకి ఆల్రెడీ మనం పంతులు గారిని అడిగాను, ఆయనేమో నాకు 8 నుంచి 11 లోపల పెట్టేయమని చెప్పారు గుమ్మం. పసుపు రాయడం కంప్లీట్ అయిన తర్వాత బొట్టు అయితే పెట్టేస్తున్నాను గుమ్మానికి. అండ్ ఎందుకంటే మనకి టైం 11 లోపే అన్నారు కాబట్టి మనం స్పీడ్ స్పీడ్గా చేసుకోవాలి. అండ్ దీని తర్వాత వచ్చేసి ఒక ఫంక్షన్ అటెండ్ అవ్వాలి ఆ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. అండ్ అలాగే హాస్పిటల్కి కూడా వెళ్ళాలి. హాస్పిటల్కి దేనికి అని మీరు క్వశ్చన్ చేసుకోవచ్చు, ఫర్దర్ వీడియోస్లో షేర్ చేసుకుంటాను దేనికి అనేసి. అండ్ నేను ఇక్కడ వచ్చేసి బొట్లు పెడుతుంటే మా ఆయన అయితే నాకు హెల్ప్ చేస్తున్నారు. అండ్ అంటే ఈ విషయం అనే కాదు, ప్రతి విషయంలోనూ హెల్ప్ఫుల్గానే ఉంటారు ఏ విషయంలో అయినా సరే. కాకపోతే ఏంటంటే వీడియోస్లో మాత్రం కొంచెం కనిపించరు, ఎందుకంటే ఆయన కొంచెం మొహమాటం అండ్ నేను కూడా ఎక్కువ ఫోర్స్ చేయను అనమాట, రండి కనిపించండి అని. ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు మాత్రమే అలా క్లిప్స్ తీసి యాడ్ చేస్తాను, అంతేగాని ప్రతిసారి నేను వీడియోస్ చేసిన ప్రతిసారి రమ్మని అయితే పిలవను. ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళది కదా. ఇప్పుడు బలవంతం చేయడం వల్ల వాళ్ళు అంటే 100% ట్రూగా ఉండరు. సో అందుకనే నేను కూడా పెద్ద ఎక్కువ ఆయన్ని బలవంతం చేసి తీసుకురాను అనమాట. అండ్ ఫైనల్లీ బొట్లు పెట్టడం అయితే అయిపోయింది. అండ్ అంటే కొంచెం ఇక్కడ ఎక్కువ అంటే హడావిడి అయిపోయింది అనమాట. అందుకనే విష్ణు షూట్ చేస్తున్నాడు. విష్ణు షూట్ చేయడం వల్ల ఏంటంటే కొంచెం గజిబిజిగానే ఉంటుంది, ఇది ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, మనం దక్షిణ అయితే పెట్టాము. అండ్ 516 రూపాయలు అయితే పెట్టాను అనమాట. అంటే ఏదో అంటారు కదా అలాగా, అది మంచి డిజిట్ అని చెప్తే ఆ నెంబర్ పెట్టేశాను నేను 516. అండ్ ఇక్కడ వచ్చేసి గుమ్మానికి ఒడిబియ్యం అయితే కట్టేశాను. అండ్ ఒడిబియ్యంలో ఏమేమి కట్టామన్నది అయితే వీడియో అక్కడ క్లిప్ అయితే నేను యాడ్ చేయలేదు, అది మిస్ అయింది ఎక్కడో. సో బియ్యము, కొబ్బరి గిన్నె, బెల్లము అండ్ కొంచెం చిల్లర ఇవన్నీ వేసేసి అయితే నేను కట్టేశాను. అండ్ ఇక్కడైతే మాకు ఇల్లు కడుతున్నాయని అనమాట. సో ఇలా గుమ్మానికి అయితే పూజ చేసేసి గుమ్మం అయితే నిలబెట్టేసామన్నమాట. అండ్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.